International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
గానే
ఉప్పును ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాను.
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలుసులేరా.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు తగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి చూస్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడో, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు 16 ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగింది కట్టిందిరా.
అప్పు కాదే, 67 బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో లాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో 7 తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
ఆ అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్ రండి. అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నాం.
తడికి చాటి వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఏరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm NV Sastry, marriage bureau MD.
Marriage తో నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండే.
ఏమండి శేషారత్న గారు బాగున్నారా?
ఆ,
మీ జనరేషన్ కావాలండి బాగానే ఉంటారు, మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా,
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను,
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్లే సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామరది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
అవునరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది ఎదబ్బా. హలో బాబు, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్ని శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచ పిలక జంజం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Nowadays nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అవ్వట్లేదు. హా, what else Babu, how is that girl?
ఓహో,
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
Role తీరిందా అండి?
బాగా బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు. నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
శంకరా, ఎక్కడో పాము బొస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసి ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటారు.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే krishna bhagavan సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే krishna bhagavan లాగా ఉంటారో లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
శిలక గోరింకా పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు సత్యవతి నా టైపా?
చాలా బాగుందండి.
ఊరా?
మీ నవ్వు. మీరు కూడా నవ్వుతారని, నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. What's that game?
అది గేమ్ కాదు, కుండల్ని తయారు చేస్తున్నాడు.
Oh lovely. Excuse me, నేను కూడా ఓ పాట తయారు చేయొచ్చా?
రాధమ్మ గారు ఎవరండి ఈయన?
ఆయన
మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా?
మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి.
అలాగా అండి, అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు?
నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అయితే మీరు కుండలు ఏం చేయగలరు?
మీరు చేయడం చూసాగా, ట్రై చేస్తాను.
సరే చెయ్యండి.
సారీ, ఏదో అనుకున్నాను, కుండలు చేయడం చాలా కష్టం అండి. మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు.
ఎవడి పని వాడికి సులువే కదండి.
You're right. అవును, దీని రేట్ ఎంత?
కుండ 10.
వాట్, ఇంత కష్టపడి చేసి 10 రూపాయలకి అమ్ముతారా? నో నో, హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ కి వాల్యూ ఎక్కువ. మినిమం 10,000కి అమ్మాలి.
అలాగండి, అయితే మీకే అమ్ముతా. ఓ 4 కుండలు తీసుకోండి బాబు.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ నా మాట వినవే ప్లీజ్.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే.
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీని?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీని.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికి చచ్చి తీసుకెళ్లారు కదా అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
ఏండే బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తొయ్యరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. జీతం తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదవా.
Sir, money.
ఎంత?
ఏంట్రా?
తోటకూర ఎలాగెత్తున్నావురా?
చేత్తోటి.
కాలితోటి పనిని ఎంత వెట్టకరాలు వద్దు, రేటు చెప్పు.
కట్ట 2 రూపాయలు. ఓ 2 కట్టలు ఇమ్మంటావా?
వంకాయలు ఎలాగెత్తున్నావు?
ఏరితే 6, ఏరపోతే 4, ఒక కేజీ ఇమ్మంటావా?
బెండకాయలు ఎంత చెప్తున్నావో?
చివర్లు ఇరిస్తే 7, ఇరపోతే 5, ఓ కేజీ ఇమ్మంటావా?
నీ తట్టలో కూరగాయలు నాకేం అక్కర్లేదు.
మరి పెద్ద కొనేవాళ్ళగా రేట్లు ఎందుకు అడిగా?
అమ్మడానికి.
అమ్మటానికా?
మా దొడ్లో 2 అడుగుల తల ఉంటే రకానికి 2 మొక్కల చొప్పున వేసాను రా. రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందారని అడిగాను.
చాలా పెద్ద కొనేవాళ్ళ బయలుదేరా పొద్దున్నే.
7 బిందెలు నీళ్ళు ఉంచుకుని ఎగ్గొడతావా?
ఏంట్రా బాబు పాలు పెత్తకుండా డాన్స్ చేస్తున్నావు?
డాన్సా పాడా? పాలు పెతకడానికి వెళ్తే దరిద్రముడు తన్న కూడా చూడతాను ఇంద్రా.
దీనికి ఈ మధ్యన బాగా బలిసింది. నిన్న కూడా తౌడు పాలు తక్కువ ఇచ్చింది. ఏమే గడ్డి చిట్టు తౌడు ఉలవలతో పెళ్లి భోజనం పెడుతుంటే గౌడి గేదెల మెక్కి పాలు ఇచ్చేసరికి తగనిలుగుతున్నావా? నువ్వు ఇలాంటి అదవేశాలైతే దోరపుడి సంత తీసుకెళ్లి ఏ కషాయుడికి అమ్మేస్తాను, దోలు తీరిపోద్ది. అర్థమైందా? అది గది పొదుగు దగ్గరెట్టుకుని పాలి. అమ్మగారు ఇగోండి పాలు.
లోపల పెట్టు.
మామగారు పిండి పేస్తున్నారు. టిఫిన్ ఏం చేస్తున్నారు?
పెసరట్లు.
మన ఫేవరెట్ అన్నట్టు ఆ పాల పాప రో ఫీల్ అయిపోతున్నాడండి.
మనం పెసరట్లు తింటే వాడెందుకు ఫీల్ అవడం?
అందుకాదండి, మీరు పాలు నీళ్ళు ఎక్కువ కలిపేస్తున్నారంట.
మనం కలపపోయినా వాడు కలుపుతాడుగా.
ఫోన్లండి, ఆడు రూపాయి తినాలి కదా, పైగా ముగ్గురు ఆడపిల్లలాడికి. వస్తానండి.
అవును, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
కోళ్ళపారం దగ్గరకండి.
ఏం సత్యవతి, నేను నిడదవోలులో బస్ స్టాండ్ కాడ ఉన్నా.
సంతకెళ్ళాను.
ఇదిగో తడికిలక్క, మిత్తిపడి జమీందారు గారు తోడు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారంట, నీకు తెలుసా?
ఆ పేపర్ కటింగ్ ఉందా నీ దగ్గర?
ఉంద, కానీ ఆయన చాలా పెద్ద ఆయనంట.
అయితే ఏంటి ఆస్తున్నాయన?
ఇదిగో ఆయన కావాల్సిన ఈ టైప్ తోడు కాదు, దత్తత చేసుకోవటానికి సొల్లు కవర్లా పని చూడండి.
వీడొకడు యజమాని కంటే ఎక్కువ ఫీల్ అయిపోతాడు.
చచ్చాన్రా దేవుడు బాబోయ్. అమ్మా,
చూసుకోలేదు బాబాయ్, డబ్బులు ఏమైనా తగిలాయా?
నాకు తగిలితే పర్వాలేదు, ఓర్చుకుంటాను, కడ్డీ శరీరం కనుక. నా బిందుకేమైందో కవ్వను కాకెట్టేసింది. అయ్యి బాబోయ్, సుత్తెట్టి కొట్టేసినట్టు ఎంత సొట్టడిపోయిందో. అయ్యి బాబోయ్, బొక్క కూడా పడిపోయింది.
మాట్లాడేసాడు వస్తాడుగా, బాగు చేయిందో.
మళ్ళీ అదో బొక్కెందుకు? ఆ రాధమ్మని దించొచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా.
ఎందుకు?
ఉండ సుట్టి చెవులో ఎట్టుకుందారని. ఎందుకేంటి, బిందికి బొక్కడిపోయింది కదా, పేసి వేసుకుందామని.
దేవుడు, నువ్వు రా, టైం అవుతోంది.
నువ్వు వెళ్ళిరా. తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది, మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఈ బిందెతో నీళ్లు ఎలా కట్టుకురావాలో? గోదాట్లో ముంచి ఇంటికాడికి చేరేసేసరికి బిందె నీళ్లు కత్త సెంబు నీళ్లు అయిపోతాయి.
ఇదిగో బాబాయ్, నీకోసం బిందె తీసుకొచ్చా.
ఎందుకు ఇది ఉందగా?
దాన్ని బొక్కడిపోయిందిగా.
అప్పుడు దీన్నేసాను మరి.
పాత సామాన్లు ఉడతాడుగా, అడిగి శనగపప్పు పచ్చెత్తాడు.
ఏంటి, మా తాత ముత్తాతల నాటి నుంచి వస్తుంది ఇది, అడిగి ఇచ్చేయాలా?
లేకపోతే ఇంట్లో పెట్టి పూజ చేసుకో.
Super idea.
మా తాత ఫోటో ఇంట్లో లేదు, మా నాన్నది ఎక్స్రే ఉంది. దాని పక్కన తెట్టుకుని పూజ చేసుకుంటాను. అవును, ఇది ఎంత?
ఎంతైతే నీకెందుకు, నేను ఎత్తున్నాను కదా, తీసుకో.
నాకేం ఒట్టినే అక్కర్లేదు.
పోనీ నీళ్లు పోసిమంటావా?
కాదే, రేపటి నుంచి నీకు కూడా 2 బిందెలు నీళ్లు వచ్చేస్తానులే.
ఒంటరి గాడిని, నాకెందుకు రెండు బిందెలు నీళ్లు?
తాగినన్ని తాగి తతిమై తానం చేయి. మంచి నీళ్ళతో తానం చేస్తే మంచి రంగు వస్తావు.
ఏం వద్దులే, వత్తా.
చచ్చిపోయినీడు బాబు మంచితనం వచ్చింది ఇడికేని. కొత్త బింది ఈ ఏట నుంచి బిందికి 5 పైసలు పెంచారు. ఎర్ర జెండెర్ర జెండెన్నీయలో ఎర్ర ఎర్రనిది.
అక్కడే ఆగిపోయావే, ఏమంటుంది?
నువ్వే చూడు, కళ్ళజోడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో.
ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు.
ఎట్టుకుంటారు, ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ్ అడ్డొచ్చినా సిరాకే నాకు. తీయి.
చేతులు ఖాళీ లేవు.
మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
నీ చెమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది. ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
800.
మరి అదే మరి ఎదవ తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
801 బిందె దీంతో, అంటే 200 పావలా బాకీ.
సర్లే ఉంచు, అవి 400 అయ్యాక దాని జతకేదన్నా వేసి 4 జతల బట్టలు కుట్టిస్తాను.
ఇప్పుడు బట్టలేవి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను. 14 ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకా.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువునే తగ్గుద్ది.
చూడు, ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగాని. ఆ పని చేస్తాను.
సర్లే.
మొత్తం ఎంత అయింది?
12 రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి 12 రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా 20 రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మానలేదన్నమాట.
అయ్యి బాబాయ్ మానేశానే, 4 రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ 4 రోజులు చాయ్ వెళ్ళలేదు. కాకపోతే తడికలు చచ్చేది 2-3 సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కొంపలో ఉండను.
ఇదేంటి కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది?
పెట్టి తెచ్చుకోద్దేటి. వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఏమండోయ్, ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
దరిద్ర కొట్టేదవా, నీ మూలన వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని 12, దాన్ని 20 తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తాను చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చేశారు.
అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
మరి ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ?
నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ, అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను కానీ ఆ తడికలు చచ్చేది మాత్రం చేసుకోను చేసుకోను.
ఏ, నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెట్టి తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచుద్ది.
గుమ్మ ముందుకు వచ్చి కాపలాగా తలుచుకుంటే ఏడుపు చేస్తాడు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పారా? అవునే.
అవునండి, ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు, అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళిందండి.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే ఆ విషయం మీకు తెలిసి ఉండి మళ్ళీ అడుగుతారేంటండి
ఛీ, అసలు నీకు బుద్ధుందా?
ఎవరు?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెల్ని ఏడిపిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలు ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
పెట్టేందుకండి, రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా. అబ్బా.
వచ్చిదేవా నమ్మకం దా.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరం లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంటుగా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత సన్నపిండి చట్నీ వేస్తాడు. చాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని మొగుడు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో, పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టే.
అలాగే
రా బాబు. అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
ఈ తొక్కలో టీపా మీద నేను కూర్చోాలా?
అయ్యో బాబోయ్, ఏం కావాలి సార్?
2 ప్లేట్లు బజ్జీలు.
అలాగే సార్, వేడివేడిగా వేసిస్తా.
అగో, ఆ మురికి వేస్తావా?
కడుక్కొని వేసిస్తా.
స్టాప్ that. ఆ వాటర్తో కాదు.
సార్, చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా?
కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను.
దేనికైనా పెట్టి పుట్టాలి సార్.
బయటపై ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంటిల్మెన్ ఉండాలి.
ఎవడా బఠానీలమ్మి మా సుబ్బుగడా?
యా.
ఆడు జెంట్లమేన్ ఏంటండి బాబు, ఆడంత ఎదవా పనికిమాలిన సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు.
వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను.
ప్రేమించడం ఏంటి, పెళ్లి కూడా చేయమని ఎంటపడ్డాడు.
మరి చేసి ఉండొచ్చుగా.
ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసికని ఇచ్చి పెళ్లి చేస్తాను కానీ ఆడికిచ్చి పెళ్లి చేయను.
ఏ
నెలకి 400 సంపాదించలేడు ఎదవా, ఆడి నా కూతురునేం పోషిస్తాడండి?
వాడిప్పుడు డబ్బు సంపాదించడం వస్తే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా
ఆడేం చేసి సంపాదిస్తాడండి? చిన్నపిల్లల దగ్గర ఐస్ ఫ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికి మాలిన పకీరుగాడు.
అని నువ్వు అనుకుంటున్నావు. సింగపూర్ అనుకోలేదు, అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు.
నేను నమ్మను.
ఓ, ఇప్పుడు కూడా నమ్మవా?
నువ్వే
<laughs> నేనే.
ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సింగపూరు దెబ్బ. ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి. అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు, జీవితాంతం కూర్చొని తినచ్చు.
ముక్కు మూసుకొని అంటున్నావు, అక్కడ ఏమైనా కక్కువ దొడ్లు లాంటివి ఏమైనా కడిగావా?
ఏం చేసి సంపాదించామంది కాదు, ఎంత సంపాదించామని ముఖ్యం. ఇప్పుడు నేను లక్షాధికారి.
అర్రే, ఇంకా నిలబడే ఉన్నావేటల్లుడు?
ఏమైంది? కూర్చోమంటావా?
ఇంటికి పదమంటాను. మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది.
ఏంటి, అత్తయ్య నన్ను చేసుకుంటుందా?
ఆ అల్లుణ్ణి చేసుకోవడానికి.
ఐసి.
ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబుని తప్ప జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా చేసుకోనని తెగే చెప్పేసింది. నువ్వు రా అల్లుడు.
Okay.
Sir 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 sir, నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా?
ఎందుకమ్మా?
డబ్బు సంపాదించడానికండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
Very good. రాయలసీమలో ఫ్యాషనిజం లేకుండా చేయగలవా?
చేయలేనండి.
పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్కి గవర్నమెంట్కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా?
అయ్య బాబోయ్, అలాంటి పనులేం చేయలేనండి.
మరి ఏ పనైనా చేస్తాదని కమిట్ అయ్యో? ఇంప్రెస్ చేయాలనా?
అంటే అది
నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు.
గేదెలకు మేతేసి పాలు పితుకుతానండి.
1 minute. Okay, next.
ఇంటి పనులన్నీ చేస్తానండి.
1 minute. Okay, next.
Tractor తోలుతానండి.
Fine, next.
కోళ్ళకు మేతేసి గుడ్లు ఆడతానండి.
అక్కడ కోళ్ళు బాతులు ఉండవమ్మా. Next next.
ఆ పని ఈ పని కాకుండా ఏ పనైనా చేస్తానండి.
ఇది పట్టుకో. Very good.
ఓవరాల్ గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ అనమాట. నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది, నాతో పాటు నేను తీసుకెళ్తాను. అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా?
అదేంటండి?
అదేటండా అంటే పాస్పోర్ట్ లేకుండానే విమానం ఎక్కి సింగపూర్ వెళ్ళిపోదాం అనుకుంటా.
విమానం ఎందుకండి, డబ్బులు బొక్క, నడిచి వెళ్ళిపోతామండి.
నడిచెళ్తావా?
అయ్
నడవడానికి నీకు కాళ్ళున్నా వెళ్ళటానికి అక్కడ రోడ్లు లేవు. సరే, ఫ్రెండ్షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తా.
ఇదిగోండి. అయ్య బాబాయ్, అచ్చేసి అచ్చేసి.
ఓ, సెల్ కూడా మెయింటైన్ చేస్తున్నావా?
హాయ్, పోయినసారి వచ్చినప్పుడు చెప్పారు కదండి దీని ఉపయోగాలు. దాంతో ఇప్పుడు మా ఊర్లో కూడు లేనోడు అన్నా ఉన్నాడు కదండి, సెల్ ఫోన్ లేనోడు లేడండి.
అన్న నడిచొస్తే మాస్ ఈ సొట్ట కుదురుగాడెవడా? సుబ్బయ్య సోదరుగాడు కుదురుగా ఉండడు. నాకు కాంపిటీషన్ గా ఏమన్నా అట్టుకొచ్చేస్తున్నాడు. ఎర్ర సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా, రేటు కూడా పెంచలేదు కదా, మళ్ళీ వీడికి ఎవడికో సుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చేస్తావా?
ఈ చుట్టు కుదురు కాదు, నేను సిక్కులబ్బాను బాబాయ్.
అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు. ఆ పిలిపిని అన్నాళ్ళైందో.
సర్లే, వెళ్ళి పని చూసుకో.
ఆ వెళ్తానులే పెద్ద, నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు.
అల్లుడు గారు, మనం వెళ్దానండి.
ఈ ఎతవ మెసేజ్లు ఒకటి సరదాకి సంవత్సడితే సాకలది కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల తీరిపోతుంది. పుట్టు వన్న బింది వాటర్ పిడతల పాపాయమ్మ, దీనికి ఏళపాళ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోసేయమంట.
ఒరే అన్నారా, తడికల సత్యవతి సెల్ల స్పందించడం లేదేట్రా?
మీరు అక్కడ గుర్తెట్టుకోండి, బోళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
ఏంటి అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
Fix అయిపోకండి. గారపాటి వెంకటేశ్వర పంపు సెట్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఏటెళ్ళిందో ఏటో. అంటే 10 మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేని పొండి రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం.
పదండి.
ఏంట్రా బాబురా కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కేం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడే ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు.
ఓహో,
ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాను. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు వస్తున్నాడు, సైడ్ ఇచ్చేయి.
ఏడేమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే కాదు, నీళ్ల గీత.
భగవద్గీత
అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
యా
చెంబట్టుకు నువ్వు గోదావరి గట్టుకు వెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళు వస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు చెయ్యి కడుక్కోవడానికి, తిన్నాక చెయ్యి కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు సస్తున్నాయి. అటువంటి నీళ్లని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను,
నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మోకం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి 3 చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏంటే తోలు తీరిందా
బాగా.
యారా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న 500 అట్టుకెళ్ళి ఇంకా తేలేదారా?
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టివ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడొచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు కానీ నేనే వచ్చాను. ఇచ్చే.
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.